ఏతదర్వం శీర్షయోధీతే స బ్రహ్మభూయాయ కల్పతే స సర్వవిఘ్నేన వాజతే స పంచమహాపాతకాత్ ప్రముచ్యతే. సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి. సాయం ప్రాతః ప్రజంచానో పాపో అపాపో భవతి అపవిఘ్నో భవతి. ధర్మం అర్థం కామం మోక్షం చ విందతి. యద్వతం శేషమతిశిష్యానదేయం యో దధిమోహదాసతి సపాపీయాన్ భవతి. సహస్రవర్తనాత్ యం యం కామదీతే గణపతి భవతింజతి సవాగ్ని భవతి చతుశ్యామరస్తంజపతి స విద్యావాన్ భవతి. ఇత్యహరణస్వాక్యం బ్రహ్మాచారణం విద్యారమేది కదాచనీతి. యో దూర్వ అంకురైరధితి స వై ధర్మలో భవతి. యో లాధైరధితి స యశోవాన్ భవతి స మేధావాన్ భవతి. యో మోదకసహస్రేణ దదతి సవాంఛితఫలమవాప్నోతి. యస్సాజం సమిద్ధర్జతే. ప్రకృతేః పురుషాత్మనం ఏవం ధ్యాయతి యో అరాయితే ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశనే శివసుతాయ శ్రీవే పూర్వముచ్చార్య వర్ణాధీం తదనంతరం అనుస్వార పరతః అర్ధేందురసితం తారేణ రుద్ధం ఏతత్వమనస్వరు ఏతత్వమనస్వరూపం గకారపూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చ ఆంజరూపం అని కనుక కొబ్బరికాయ మంచిగా ఏమంటారు? గం గణపతయే నమః. ఇదే నామస్మరణ నడవాలి. అందరు కూడా కూర్చున్న వాళ్ళు, ముందు కూర్చున్న వాళ్ళు, వెనుక కూర్చున్న వాళ్ళు, ఫోటో తీస్తున్న BHARATHI CHANNEL వారు కూడా అనాలి గం గణపతయే నమః. మంచిగా పంచామృత స్నానం అనుకుంటే మంచిగా పంచామృతాలు, తర్వాత కొబ్బరికాయ కొట్టండి. ఓం భద్రం కర్ణే విష్ణుజామ దేవాః భద్రం పశ్యేమాక్షివృతిచిత్రాః స్థిరైరంగైః తుష్టువాగుంసస్తనూభిः యసేమ దేవహితం విదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారుక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. లం నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తత్వమసి తమేవ కేవలం కర్తాధి తమేవ కేవలం భర్తాధి తమేవ కేవలం హర్తాధి తమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాధి తం సాక్షాధాత్మాది నిత్యం ఋతం వస్మి సత్యం వస్మి అవత్వం మాం అవభక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానూచానమవశిష్యం అవ పశ్చాత్తాదు అవ పురస్తాదు అవోత్తరాత్తాదు అవదక్షిణార్థాదు అవచోత్రాత్తాదు అవాధరాత్తాదు సర్వతో మాం పాహి పాయవంత. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః. కొబ్బరికాయ కొట్టండి. త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సత్యదానందాద్వితీయోసి ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్త తిష్టతి సర్వం జగదిదం త్వత్త సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నీలో నభః త్వం చత్వారి వా ఆకుదాని త్వం గుణత్రయాతీతః త్వమవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధార శిరోదరిక్షం త్వం శక్తిత్రయాత్మకః. కొబ్బరికాయ కొట్టండి. త్వాం యోగినోపయామి. ఒక్కసారి స్వామివారి పాదాలు ముట్టి నమస్కారం చేసుకోండి. ఓమసు నీతే వరుణస్మాచ క్షిప్రాణి దేవోగం జో పశ్చేమ సూర్యంతే అమృయా ఆనస్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాప యదాస్థానం ఉపక్వయతే. అసునీతే వరుణస్మాచ క్షిప్రాణి దే భోగం జో పశ్చేమ సూర్యంతే అమృయా ఆనస్వస్తి. చెప్పండి. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవపానకం తావత్వం ప్రీతి భావేన అస్మిన్ బింబేస్మిన్ ప్రతిమేస్మిన్ సన్నిధిం కురు. అవిఘ్నమస్తు. పాద్యం సమర్పయామి. స్వామివారి పాదాల మీద నీళ్లు చల్లండి. స్వామివారి యొక్క చేతుల మీద నీళ్లు చల్లండి. స్వామివారి యొక్క కిరీటం పైన, తర్వాత ముఖం మీద నీళ్లు చల్లండి. తర్వాత పంచామృతం తీసుకోండి. అమ్మ పంచామృతాలు ఏంటమ్మా వారికి కలశం చెంబ కింద పెట్టండి. అంటే జలేస్మిన్ సన్నిధిం కురు. అస్మిన్ కలశే వరుణాయ నమః. ఆ కలశంలో వరుణదేవుడు ఆవాహన ఉన్నాడు. చక్కగా మీ ఉంగరం వేలుతోటి నీళ్ళల్లో ఓంకారం దిద్ది స్వామివారికి నమస్కారం చేసుకోండి. అవిఘ్నమస్తు. ఆ పువ్వుతోటి నాలుగు దిక్కులు చల్లండి. తూర్పుకు, దక్షిణము, పడమటము, ఉత్తరము చల్లిన తర్వాత మీ పూజా సామాగ్రి మీద, తర్వాత మీ మీద చల్లుకొని ఆ పూజా స్వామివారికి స్వామివారికి పదార్థాల మీద చల్లండి. అపవిత్ర పవిత్రో సర్వావస్థాంగతోప యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచి. పుండరీకాక్ష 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 పునాతు. అవిఘ్నమస్తు. బల్ గజానన భగవానికి, బోలా శంకర భగవానికి జై. మీ ముందు గణపతి భోగం ఉన్నది, తర్వాత గౌరమ్మ ఉన్నది. అక్కడ గణపతి దగ్గర ఒక గరక పెట్టండి, గౌరమ్మ మీద ఒక పుష్పం పెట్టండి, అక్షంతలు పెట్టండి. చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి ఇష్ట ప్రసన్న మమ సర్వదా గణపతి అంబికాయ నమో నమః. గణపతి గౌరమ్మ మీద అక్షంతలు దండం పెట్టండి అమ్మ. ధ్యానం సమర్పయామి. ఇలా గణపతి మీద గౌరమ్మ మీద చేయి పెట్టి నమస్కారం చేయండి. అసునేతే ప్రణస్మాంచ క్షిప్రాణితే భోగం జో పశ్చేమ సూర్యంతే అమలయానస్వస్తి. పూతోటి మూడు సార్లు నీళ్ళు చల్లండి. పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి. గణేశాంబికాభ్యా నమః. పంచామృత స్నానం సమర్పయామి. మీరు తీసుకొచ్చండి పంచామృతం, పాల చుక్కతోటి ఒక్కసారి చల్లండి. పంచామృతైన స్నపయామి. పంచామృత ప్రియతాం గణనాయక. ఉమాపుత్రాయ నమః. గౌరీ తనయాయ నమః. పార్వతీ ప్రియనందనాయ నమః. గౌరీ నమః. గౌరమ్మ మీద కుంకుమ వేయండి. గౌరీ నమః, పద్మాయ నమః, శక్తి నమః, జయాయ నమః, సావిత్రే నమః, లోకమాతృభ్యో నమః, పుష్టే నమః, తృష్టే నమః. హేమాతృగుణాకృత వృక్షో దుర్సాగర సర్వే సత్యదీపావసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదోద్యధర్మణః అంగైష సర్వే కలశాంత సమాస్థిత గాయత్రి చైవ సావిత్రి సరస్వతి శాంతి పుష్టి తుష్టి కరేసుత ఆయాంతు కలశ పూజార్థం దురదక్షరకారక గంగే చ యమునే చైవ. మనం చేసే పనులు ఆ భగవంతుడు మన ముందు ఉండి చుట్టూ మనల్ని రక్షణ చేస్తూ క్షిప్రప్రసాదిన్యై నమః. తొందరగా అనుగ్రహించే దేవతలు ఈ కలియుగంలో ఎవరయ్యా అంటే గణపతి, అమ్మవారు, తర్వాత కపీశ్వరుడు అంటే ఆంజనేయ స్వామి. కాబట్టి ఆ దేవతలు నమస్కారం చేసుకుని అక్షతలు నీళ్లు ముందున్నటువంటి ప్లేట్లో విడిచిపెట్టండి. అవిఘ్నమస్తు. పూజాధిక కర్మ కరిష్యమాన సంకల్ప సిద్ధ్యర్థం ప్రథమం కలశ మహాగణపతిం ప్రార్థయామి. నమో నమః. బలు గజానన భగవానికి జై. చక్కగా మీ గోత్రము పేరు చెప్పుకుని యాభై ఆరు రకాల గణపతులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ఎక్కడున్నారు ఆయన అంటే సాక్షాత్తు కాశీ పట్టణంలో ఉన్నారు. ఎక్కడ? కాశీ పట్టణంలో యాభై ఆరు రకాల గణపతులతో ఉన్నారు. డొండి గణపతి, వినాయక గణపతి, అనేక అనేకమైనటువంటి నామాలు ఉన్నాయి స్వామివారికి. మనం రోజు అష్టోత్తర శతనామం చదువుతున్నాము. ఒకరోజు గకార రూపంతో, ఒకరోజు వకార రూపంతో, ఒకరోజు వికార రూపంతో, ఇట్లా గణపతికి అనేక అనేక అష్టోత్తర శతనామాలు ఉన్నాయి. దానివల్ల పూజించడం వల్ల ఆ స్వామివారు గణపతి ఆ మూర్తి ఆయన మట్టితో ఎవరో చేశాడు, కళాకారుడు చేశాడు. అందులో మూర్తిని మనము స్థిరంగా కూర్చుని పెడుతున్నాము. ఆ స్వామివారు ఇక్కడ వచ్చినారంటే మనకు ఒక భయము అనేది ఉండాలి, ఒక భక్తి అనేది ఉండాలి, ఒక శ్రద్ధ అనేది ఉండాలి. పూజ చేయాలంటే పూజకు కావాల్సిన పూజ సామాగ్రి అన్నీ ముందే సమకూర్చుకోవాలి. పూజ చెప్పినప్పుడు మంత్రం వచ్చినప్పుడు అయ్యో ఎక్కడుందని వెతకవద్దు, ముందు అన్నీ సమకూర్చుకొని స్వామివారికి నివేదన గావిస్తూ ఉండాలి. మరి ఈ రోజున విశేషంగా తొమ్మిదో రోజు స్వామివారికి ఇలా నలుగురు ఐదు జంటలు కూర్చొని ఆ గణపతి సేవలో స్వామివారి ప్రార్థన చేస్తూ మరి ఉదయం నుంచి కూడాను ఈ మధురమైన పదార్థాన్ని చక్కగా స్వామివారికి నివేదన గావిస్తూ మంచిగా మూతికి బట్ట కట్టుకొని, అవునా ముది బట్ట కట్టుకొని తీసారా లేదా? భయం ఉండాలి, భక్తి ఉండాలి. ఏముండాలి? భయము భక్తి. ఈ సౌండ్ ఎందుకు వస్తుంది కదా మరి? భయము భక్తి రెండు ఉండాలి. భయం లేకపోతే భక్తి అనేది రాదు. పక్క వాళ్ళు చూసి దేవుని ముక్త తల్లిదండ్రులు చెప్తారు, చెప్పినంత వరకే. చేసే పని పిల్లల పని. అలా చేస్తేనే వాళ్ళకు బుద్ధి, జ్ఞానము అనేటువంటి అనుగ్రహాలు కలుగుతాయి. ఏం చేయాలి? విడిచిపెట్టానా? ఏదైనా అంతే, విడిచిపెడితేనే పని అవుతుంది, పట్టుకుంటే నడవదు. అందరే కదా ఇవాళ ఇక్కడ విడిచిపెట్టినా చెప్పండి. నిన్న ఏం పెట్టినా, ఎక్కడ పెట్టినా నేను? బాలాజీ అంటే ఈయన గణపతి కదా. స్వామివారికి ఈ రోజున మొదలైనటువంటి చాలా రకాల పదార్థాలు, అప్పాలు, లడ్డూలు, మోదకములు, ఉండ్రాళ్ళు, పాయసాలన్నీ కూడా స్వామివారికి నివేదన చేస్తూ స్వామివారికి తృప్తి చేయడం. ఆయన తృప్తి చెందితే మనకు ఆనందం, సంతోషం. ఈ పూజ చేయడం అనేది కూడా ఏముంటుంది పూజలో? నిహాల్ అన్విశ్రీ నామధేయస్య ప్రపూర్ణ లక్కీ నామధేయస్య సహకుటుంబానాం సకలక్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం వచ్చినటువంటి ఆ భగవంతుని యొక్క భక్తాగ్రేసరులు, అమ్మ సేవలో తరిస్తున్నటువంటి, గణపతి సేవలో తరిస్తున్నటువంటి భక్తులు ఈ చెప్పన్ భోగ్ అనేటువంటి భోగాన్ని అంటే విఘ్నేష్, రితేష్, వెంకటరమణ, సింధూర, వర్ణికశ్రీ నామధేయస్య యజమానస్య గణపతికి మూలం అంటే ఈ సృష్టికి మూలం గణపతి. ఆ విఘ్నేశ్వరుడికి ఈ రోజున ఈ గణేశ నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని తొమ్మిదవ రోజున విశేషముగా స్వామివారికి మోదకములు, అనేకానేకమైనటువంటి భోగములు, పదార్థాలు, మధురమైన పదార్థాలు స్వామివారికి నివేదన చేస్తూ దీని గురించి చక్కగా ఉదయం నుంచి కూడా కష్టపడి ఎన్ని రకాలు నలభై ఆరు, నలభై మరి యాభై ఆరు పెట్టారు కదా. హరి లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం. కృష్ణో యత్ర పాత్రో ధనుర్ధరః తత్ర శ్రీవిజయోర్భూతి ధ్రువాణీ ధర్మతిర్మమ గృహే సకలకళ్యాణభాజనం యత్ర జాయతే పురుషస్తవజం నిత్యం ప్రజామీ శరణం హరిం. సర్వకార్యేషు నాసదేశ అమంగళం. పూర్వజః షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిగ్రమే సగా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్యాజాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురాసురే సర్వవిఘ్నహరస్తస్మై మహాగణాధిపతయే నమః.
శరణం భవ భూతేశ కరుణాకర శంకరాయ నమో నమః. నమో నమః. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణి సర్వస్య ఆర్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం గణనాథాయ మంగళం హరసూనమే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు విఘ్న హర్త్రేస్తు శుభమంగళం. బలు గజానన భగవానికి. అక్షతర పుష్పాలు వేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. నిలబడ్డ దగ్గర మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఎనిమిది డింగిలు తీయండి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సర్వభూతమనాజనమో మనోన్మనాజనమః అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వే
సర్పాదినాదహార వరద సర్వశంకర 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 సర్వశంకర.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమో నమః. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ నాగాననాథాయ శుచియజ్ఞ వినాశకాయ లంబోదరాయ గౌరీసుతాయ గణనాయక నమో నమస్తే. లంబోదర నమస్తేస్తు సతతం మోదకప్రియ నిర్విఘ్నం.
హారతులు ముదితలివ్వరే.
ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం, కరివదనా సదనునికి కాంతి మంగళం.
నిండా నీదే రూపం, మది నిండా నీదే ధ్యానం, నోరారా నీదే నామం పాడెదము అది మా భాగ్యం. ఎద నిండా నీదే రూపం, మది నిండా నీదే ధ్యానం, నోరారా నీదే నామం పాడెదము అది మా భాగ్యం.
మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయినికి ప్రసిద్ధ మంగళం, సిద్ధి బుద్ధి ప్రదాయినికి ప్రసిద్ధ మంగళం.
నమః. ఓం బ్రహ్మద్వేష వివర్జిత ఓం లంబోదరాయ నమః. ఆ స్వామివారికి విశేషముగా నృత్య గణపతి, వాద్య గణపతి, డుండి గణపతి అనేక అనేకమైనటువంటి నామాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజున అందరూ కూడాను డ్యాన్స్ కూడా చేయాలి. ఆ వర్షంలో స్వామివారికి ఆ మూషిక వాహనుడు ఆ స్వామివారి విశేషముగా పూజలను అందుకున్నారు. ఆ స్వామివారు పూజలు అందుకొని పూజలో ఏముంది, ఇంతకుముందు ఏం చెప్పాము? వరసిద్ధి వినాయక భగవానికి గణపతి బప్ప, గణపతి బప్ప మోదక ప్రియ. అందరు కూడా చక్కగా గం గణపతయే నమః. ఆ విఘ్నేశ్వర స్వామివారు చక్కగా మనల్ని అనుగ్రహించడం కోసమే పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా తొమ్మిదో రోజు మన యొక్క INDOOR పీఠములో లలితానగర్ అనేటువంటి కాలనీలో ఆ స్వామివారు విఘ్నేశ్వరుడు వచ్చారు. ఆ వరసిద్ధి వినాయక స్వామివారికి చక్కగా అందరం కూడాను అష్టోత్తర శతనామాలతోటి స్వామివారిని అర్చన చేద్దాం. గం గణపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ఉమాపుత్రాయ నమః. విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం షణ్ముఖసోదరాయ నమః. ఓం అవ్యయాయ నమః.
భూతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భక్షిదే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం ఆయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వరీప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్త్రే నమః. ఓం దేవానికార్చితాయ నమః. ఓం శివాయ నమః. ఓం సిద్ధిబుద్ధిప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం గజాననాయ నమః. నమః. ఓం మునిస్తుత్యాయ నమః. నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం చందనం చైవ సుగంధం సమనోహరం విలేపనం సురశ్రేష్టం శ్రీగంధం ప్రతిగృహ్యతాం. గణనాయకాయ నమః. గంధం పరికల్పయామి. గంధం పెట్టిన దగ్గర కుంకుమ పెట్టండి. హరిద్ర విలేపనం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. తర్వాత మీరు పుష్పాలు పట్టుకోండి, గరిక పట్టుకోండి. మీరు అందరూ ప్రధానంగా స్వామివారికి మేము నామాలు చెప్తూ ఉంటాము. చక్కగా స్వామివారి పాదాల దగ్గర పుష్పాలు వేస్తూ అలంకారం చేయండి. మీరు కూడా కింద కూర్చున్న మీరు కూడా ముత్తైదులు గణపతి పోక మీద కానీ గౌరమ్మ కుంకుమ వేస్తూ ఉండండి.